సివిల్స్ పరీక్షల్లో రాణించాలంటే పటిష్టమైన ప్రణాళికతో పాటు సరైన శిక్షకులు అవసరమని ఏసీఈ ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకుడు డైరెక్టర్ శివతేజ పేర్కొన్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులందరూ కూడా సంపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగాలని ఆయన సూచించారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు శిక్షణపై సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నప్పుడే అభ్యర్థులు ఎంచుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని ఏపీ విత్ ఎస్ఐ ఐఏఎస్ శిక్షణ సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్ శివతేజ్ తెలిపారు. ఐపీఎస్, ఐఏఎస్ శిక్షణ పొందుతున్న విద్యార్థులు హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య కళానిలయంలో ఐఏఎస్ ఆఫ్లైన్ లాంచ్ను జ్యోతి వెలిగించి ప్రారంభించారు. గతంలో హైదరాబాద్ ఐపీఎస్, ఐఏఎస్ శిక్షణ కేంద్రానికి హబ్బుగా ఉండేదని, అనేక మార్పుల నేపథ్యంలో పోటీ పరీక్ష కోసం గాను దేశ రాజధానికి వెళ్లి అనేక ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితి నెలకొనిందని ఆయన వివరించారు. పోటీ పరీక్షకు సిద్ధమయ్యే అభ్యర్థుల అవసరాలను గుర్తించి హైదరాబాద్లోని అన్ని వర్గాల విద్యార్థిని విద్యార్థులకు సివిల్స్ లో అనేక రకాలుగా మెలకువలను నేర్పుతున్నట్లు ఆయన తెలిపారు. ఆర్థిక స్తోమత లేని అభ్యర్థులకు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. యూపీఎస్సీ సివిల్స్ లో గత 3 సంవత్సరాలుగా జాతీయ స్థాయి ర్యాంకులు సాధించిన 9 మంది ఐపీఎస్, ముగ్గురు ఐఏఎస్ అభ్యర్థులను ఒకే వేదికపైకి ఏసీఈ సంస్థ తీసుకువచ్చిందన్నారు. ఆయా అభ్యర్థులు సాధించిన విజయాలను, అనుసరించిన వ్యూహాలను, మెలకువలను పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు కూలంకుషగా వివరించారు.
Understand the pattern of the exam. Two principles ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే, you have to go through syllabus. సిలబస్లో ఏముంది, అది పర్టికులర్గా చూడండి, దాన్ని చదవండి. That the first thing. Second thing ఏంటంటే, to understand the nature of the questions, you have to go through the previous year questions. So previous year questions తెలిస్తే మీకు టూ అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఏంటంటే, ఎంతవరకు చదవాలి, ఎక్కడ వరకు చదవాలి అనేది ఒకటి. ఇంకోటి, సో that మీకు కనుక ప్రాపర్ సిలబస్ మీద అండ్ క్వశ్చన్స్ మీద కనుక గ్రిప్ ఉంటే మీ సోర్సెస్ని మీరు లిమిట్ చేసుకోవచ్చు. When you limit your sources, మీరు ఎక్కువ చదవాల్సిన అవసరం ఉండదు. లిమిటెడ్ సోర్సెస్లో ఎక్కువ సార్లు తక్కువ కంటెంట్ చదివి చాలా తొందరగా క్లియర్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, importance of mock test. So ఎన్ని నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ రాస్తే అంత అడ్వాంటేజ్ ఉంటుంది. So you know the grasp of the exam. అసలు మీరు మీ సైకాలజీ ఎట్లా వర్క్ చేస్తుంది, మీకు ఎంతవరకు.